ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం. ఇందులో ముఖ్య అంశం ఏంటంటే, ప్రజల దోషమును బట్టి ప్రవక్త విలపించుట. దాన్ని మనం ముఖ్య అంశంగా చూడొచ్చు. మరి గత దినం సేవకుని యొక్క కన్నీళ్లు, అలాగే ఇశ్రాయేలీల యొక్క మోసాన్ని మనం చూసాం. ఇశ్రాయేలీల యొక్క మోసం, మరి వారు వ్యభిచారులని, అలాగే ద్రోహుల సమూహమని, అబద్ధమాడుటకు తమ నాలుకలు వంచుదురని, కీడు వెంట కీడు చేసేవారని, కొండెములు చెప్పుచు ఇతరులకి అంటే తోటి సోదరులకి మధ్యలో విభేదాలు సృష్టిస్తూ వారిని, వారి కొంపలను అంటే వారి యొక్క కుటుంబాలను కూల్చేవారని, పొరుగు వారిని వంచించేవారని, అబద్ధమాడుట అభ్యాసం చేశారని, ఎదుటివారి తప్పులు పట్టుటకు ప్రయత్నించేవారని, పొరుగువారిని వంచించేవారని, కపటము కలిగిన వారని, వారి నాలుక ఘాతుక బాణమని, మనస్సులో వంచన అభిప్రాయాన్నించుకుని సమాధానంగా పైకి మాట్లాడేవారని, ఇట్టి ప్రజలకు నేను శిక్ష విధింపకుందునా అని ప్రభు పలికిన మాటలు మనం ధ్యానం చేసుకున్నాం. మరి ఇశ్రాయేలీలు దేవుని ఎడల నమ్మకస్తులుగా లేరు. మరి దేవుని పిల్లలైనటువంటి మనం సంఘములో పెద్దలైన వారు, సేవకులైన వారు, పరిచారకులైన వారు, సంఘ విశ్వాసులు అందరూ కూడా, సంఘములో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకస్తులుగా ఉంటే ఆ సంఘం ఎంతైనా ఆశీర్వదించబడుతుంది. నమ్మకస్తులైన వారితోనే సంఘం వృద్ధి కాగలదు. మరి మనం ఎలా ఉన్నాము అనే విషయాన్ని మనం ధ్యానం చేసుకోవాలి. సహోదరులతో ఇశ్రాయేలీలు అబద్ధములాడువారు, మోసగాండ్రు. మనం దేవుని ప్రజలం అబద్ధమునకు దూరంగా ఉండాలి.
అబద్ధమాడుట అనేది మన ప్రాచీన పురుషుని యొక్క లక్షణం. మరి క్రీస్తు మన కొరకు సిలువ వేయబడిన తర్వాత నవీన స్వభావం, నూతన స్వభావం మనకు వచ్చింది. కాబట్టి అబద్ధమాడుట మాని ప్రతివాడు సత్యమే పలకాలి అంటారు. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం, ఒకనితో ఒకడు అబద్ధమాడకుడు, ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావాన్ని మనం ధరించుకోవాలి. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 25వ వచనం చదివితే, మనము ఒకరికి ఒకరము అవయవములై ఉన్నాము కనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. లేవీకాండం 19వ అధ్యాయం 11వ వచనం, నేను మీ దేవుడినైన యెహోవాను, మీరు దొంగిలింపకూడదు, బొంకకూడదు, ఒకనితో ఒకడు అబద్ధమాడకూడదు. ఇది దేవుని ఆజ్ఞ. ఎందుకనంటే మన క్రీస్తు మన కొరకు సిలువ వేయబడి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి తండ్రి కుడిపార్శ్వమందు తండ్రి చేత అంగీకరించబడి మన కొరకు విజ్ఞాపన చేస్తున్న క్రీస్తు సత్యవంతుడు. అందుకే మనం సత్యమే పలకాలి. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయంలో ఎదుగుదుము అంటాడు. కాబట్టి మనం క్రీస్తు లాంటి ప్రేమ కలిగి ఇతరులకు సత్యాన్ని బోధించాలి. సత్యము కొరకే మనం పాటుపడాలి. సత్యం అంటే వాక్యం. మరి ఇతరులకు మనకు ఎంతగానో ఉపయోగపడేది దేవుని వాక్యం. ఆ వాక్యమే లేకపోతే ఈనాడు మనకు సత్యం తెలిసేది కాదు. మనం అబద్ధంలోనూ చీకటిలోనూ మోసంలోనూ ఉండేవాళ్ళం. మరి చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి దేవుడు మనల్ని పిలిచారు. మనం సత్యం పలకాలి అంటే అర్థం సత్యాన్ని ప్రకటించాలి. సత్యము దేవుని యొక్క వాక్యము. సత్యము అంటే సువార్త. సత్యము అంటే క్రీస్తును గూర్చినటువంటి విషయము.
కాబట్టి ఈ సత్యాన్ని మనం ప్రకటన చేయాలి. మరి సత్యాన్ని ప్రకటన చేయకుండా ఏదో ఉపకారాల కోసం, మేలుల కోసం ప్రజల్ని మభ్యపెట్టడం మోసం చేయడమే. ఈ రోజుల్లో అనేక మంది దైవ జనాంగం అని చెప్పుకునేవారు ప్రజలను మభ్యపెడుతున్నారు, మోసపరుస్తున్నారు. వారు ఉపకారం పొందుతున్నారు, వారు వృద్ధి అవుతున్నారు, వారు ప్రజలను మోసం చేస్తున్నారు. సత్యం వైపుకు వారిని మళ్లించుటలేదు, సత్యవాక్యాన్ని వారికి ప్రకటించుటలేదు. ఎంతసేపు కూడా భౌతికమైన వాటి కోసమే వారు బోధించేది. స్వస్థతల కోసం, అద్భుతాల కోసం, అవసరాలు తీర్చడం కోసం, ఇలాగ రకరకాలుగా భౌతికమైన వాటిని ఎరచూపిస్తూ, భౌతికమైన వాటి మీదనే దృష్టి పెడుతూ సత్యాన్ని వారు సరిగా విభజింపలేని వారుగా ఉన్నారు. అది వారి యొక్క పరిస్థితి. సత్యం వైపుకు మళ్లించుటలేదు. మరి పౌలు గారు అంటాడు, సత్యము నిమిత్తమే నేను సమస్తం చేద్దాం, సత్యం మాట్లాడదాం, సత్యానికి వ్యతిరేకంగా మనం ఏమీ చేయొద్దు. సత్యము నిమిత్తము సమస్తము చేయాలి, సత్యమును అనుసరించి నడుచుకోవాలి, సత్యమునకు సహకారులమై ఉండాలి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం, మేము సత్యమునకు విరోధముగా ఏమియు చేర నేరము గాని సత్యము నిమిత్తమే సమస్తము చేయుచున్నాము. 2వ యోహాను పత్రిక 4వ వచనం, తండ్రి వలన మనము ఆజ్ఞను పొందిన ప్రకారము నీ పిల్లలలో కొందరు సత్యమును అనుసరించి నడుచుచుండుట కనుగొని బహుగా సంతోషించుచున్నాను. యోహాను 3వ పత్రిక 8వ వచనం చదివితే, మనము సత్యమునకు సహకారులమగునట్లు అట్టి వారికి ఉపకారం చేయబద్ధులమై ఉన్నాము. సత్యమునకు సహకారులుగా ఉండాలి, సత్యమును అనుసరించి నడుచుకోవాలి, సత్యము నిమిత్తము సమస్తము చేయాలి. సత్యమునకు వ్యతిరేకంగా మనం ఏమీ చేయకూడదు. సత్యము బోధించాలి.
దేవుని వాక్యానికి మనం ప్రాధాన్యత ఇవ్వాలి. కానీ చాలామంది దేవుని యొక్క వాక్యాన్ని బోధించక, ప్రజలను దేవుని వాక్యం వైపు మరల్చక, భౌతికమైన వాటి కొరకు మరలుస్తూ అబద్ధికులుగా, సత్యాన్ని చెప్పక అబద్ధములాడువారుగా ఉన్నారు. కాబట్టి మనం అలా ఉండకూడదు. ఒకవేళ అబద్ధికులుగా ఉంటే అగ్ని గంధకములతో మండుగుండంలో పాలు పొందుతారు. ఇంకా వాళ్ళు మోసగాళ్ళై ఇతరుల మీద తప్పులు మోపుతున్నారు, వంచకులుగా ఉన్నారు. దుర్గుణాలు హృదయాల్లో ఉంచుకుని నోటితో సమాధానంగా మాట్లాడుతున్నారు. ఇటువంటి మోసగాళ్ళు సంఘంలో ఉన్నారు. కాబట్టి మనం జాగ్రత్త పడాలి. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం చదివితే, యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం, ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకున్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము అంట. మరి ఇలాంటి దుర్గుణాలతో నిండినటువంటి ఇశ్రాయేలీలను నేను శిక్షించవద్దా అంటున్నారు ప్రభు. 10వ వచనం నుంచి మనం చూస్తే, పర్వతముల విషయమే రోదనమును అంగలార్పును చేయుదును, అరణ్యములో మేత స్థలములను బట్టి విలాపము చేయుదును. అవి పాడైపోయినాయి, సంచారం చేయువాడు ఎవ్వడూ లేడు. పశువుల అరుపులు వినపడుతున్నాయి, ఆకాశ పక్షులు జంతువులు పారిపోయాయి, అవి తొలగిపోయాయి. యెరూషలేము పాడు దెబ్బగా నక్కలున్న చోటుగా నేను చేసేసాను. యూదా పట్టణములను నివాసి లేని పాడు స్థలముగా చేసి ఉన్నాను, చేయుచున్నాను. ఈ సంగతిని గ్రహింపగల జ్ఞాని ఎవడు? దానిని వాడు తెలియజేయునట్లు యెహోవా నోటి మాట ఎవరికి వచ్చెను? ఎవడనూ సంచరింపకుండా దేశము ఎడారి వలె ఎలా కాలి పాడాయను. అందుకు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, వారు నా మాట వినకయు దానిని అనుసరింపక నేను వారికి నియమించిన నా ధర్మశాస్త్రమును విసర్జించి తమ హృదయ మూర్ఖత చొప్పున జరిగించుటకై తమ పితరులు తమకు నేర్పినట్లు బయలుదేవతలను అనుసరించుచున్నారు గనుకనే వారి దేశము పాడైపోయెను. సైన్యములకు అధిపతి ఇశ్రాయేలు దేవుడు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను ఈ ప్రజలకు చేదు కూరలను తినిపింతును, విష జలము త్రాగించును, తామైనను తమ పితరులైనను ఎరగని జనములలోనికి వారిని చెదరగొట్టుదును, వారిని నిర్మూలము చేయు వరకు వారి వెంబడి ఖడ్గమును పంపుదును. మరి ఆనాటి యూదా జనాంగానికి దేవుడు శిక్ష విధించినట్టుగా మనం చూస్తున్నాం. దేవుడు శిక్ష విధించాడు. పర్వతాలు పాడైపోయాయి, మేత స్థలములు పాడైపోయాయి, సంచారము చేసేవాడు ఎవ్వడూ లేడు. పశువుల అరుపులు వినపడతలే. ఆకాశ పక్షులు, జంతువులు పారిపోయాయి, అవి తొలగిపోయినాయి. యెరూషలేము పాడు దెబ్బగా అయిపోయింది. నక్కలం చోట నివాసముగా అయిపోయింది. పట్టణాలు పాడైపోయాయి. ఎందుకు మరి అలా అయిపోయింది? వారు దేవుని మాట వినలేదు, ఆయన వాక్కును అనుసరించలేదు. వారికి నియమించిన ధర్మశాస్త్రాన్ని వారు విసర్జించారు. హృదయంలో మూర్ఖతను కలిగి ఉన్నారు. అందుకే ఆయన చేదు కూరలు తినిపిస్తానని, విషజలము త్రాగిస్తానని, పరాయి దేశంలో బానిసలుగా పంపుతానని ప్రభు సెలవిచ్చారు. కాబట్టి ఇశ్రాయేలుపైకి దేవుని శిక్ష వచ్చింది. మరి మనకైతే మనం క్రీస్తును కలిగి ఉన్నాం కాబట్టి లోకముతో పాటు శిక్షావిధి మనకు కలగదు. కానీ క్రమశిక్షణ కొరకు మన తప్పిదాలను సరిచేసి మరలా ఆయన వైపు త్రిప్పుకొనుట కొరకు తప్పనిసరిగా క్రమశిక్షణ గూర్చినటువంటి శిక్ష మనకు లోకముతో పాటు కలిగే శిక్షావిధి మనకు లేదు. కానీ మనం అందరం కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదురు ప్రత్యక్షము కావాలి. కాబట్టి ప్రభువే మనల్ని మితముగా శిక్షించి, తండ్రి తన కుమారుని శిక్షించినట్టు మనల్ని కూడా ఆయన శిక్షిస్తాడు. న్యాయాధిపతిగా కాదు, తండ్రిగా శిక్షిస్తాడు. న్యాయాధిపతిగా అయితే శిక్ష విధిస్తాడు, తండ్రిగా అయితే కోపించుచునే వాత్సల్యత చూపిస్తాడు. ఇంకా మనం చూస్తే 17 నుంచి 22 వచనాలు ఇశ్రాయేలీల అంగలార్పు మనం చూస్తాం. సైన్యములకు అధిపతి యెహోవా ఎలాగ సెలవిచ్చుచున్నాడు, ఆలోచింపుడి, రోదనము చేయు స్త్రీలను కనుగొని వారిని పిలువనంపుడి, తెలివిగల స్త్రీలను కనుగొని వారిని పిలువనంపుడి. మన కన్నులు కన్నీళ్లు విడిచినట్లుగాను, మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను వారు త్వరపడి మనకు రోదన ధ్వని చేయవలెను. మనం వలసబోతిమే, సిగ్గునొందితిమే, వారు మన నివాసములను పడగొట్టగా మన దేశము విడువలసి వచ్చినా అని సియోనులో రోదన ధ్వని వినపడుతుంది. స్త్రీలారా, యెహోవా మాట వినండి, మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించండి. మీ కుమార్తెలకు రోదనము చేయనేర్పుడి, ఒకరి కొరకు ఒకరు ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి. వీధులలో పసిపిల్లలు లేకుండాను, రాజమార్గములలో యవ్వనులు లేకుండాను వారిని నాశనం చేయుటకే మరణము మన కిటికీలను ఎక్కుచున్నది, మన నగరులలో ప్రవేశించుచున్నది. యెహోవా వాక్కు ఇదే. నీ మాట చొప్పున నీవీ మాట చెప్పుము. చేల మీద పెంట పడినట్లు, పంట కోయువాని వెనక పిడికెళ్ళు పడినట్లు, ఎవడనూ సమకూర్చకుండా మనుషుల శవములు పడును, వాటిని కూర్చువాడెవడను లేకపోయెను. మరి ప్రభు బిడలమైనటువంటి మనం అతిక్రమమును దాచిపెట్టకుండా వాటిని ఒప్పుకొని విడుదల పొంది మనం సరైన విధానంలో నడవాలి. మరి ఇక్కడ ఇశ్రాయేలీలు కూడా కన్నీటితో పాపాన్ని ఒప్పుకోవడం అవసరమే. యిర్మీయా కన్నీళ్ళేమో పాపము లేని కన్నీళ్లు, ఇశ్రాయేలీల కన్నీళ్లు పాపముతో కూడినవి. మరి భక్తుడు ప్రజల పక్షంగా పరితపిస్తూ ఉన్నాడు. ప్రజల పక్షంగా పరితపిస్తూ ఉన్నాడు. క్రీస్తు కూడా అంతే. ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా మన కొరకు శ్రమలు పొందాడు. మన కొరకు శ్రమలు పొందాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 21, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపం మెరుగని ఆయన మన కోసము పాపముగా చేసెను. పాపం మెరుగని ఆయన్ని తండ్రి అయిన దేవుడు మన కోసం పాపముగా చేశాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 3వ వచనం చూస్తే, నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించితిని, అదేమనగా లేఖనము ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను. మన పాపముల నిమిత్తము ఆయన మృతి పొందెను, శ్రమపడెను. కాబట్టి క్రీస్తు మన కొరకు శ్రమపడ్డారు. మరి మన పరిస్థితి ఏంటి? మనం కూడా విలపించాలి. మనం దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేసినప్పుడు మనం పశ్చాత్తాపపడాలి, మార్పు చెందాలి, మారు మనసు పొందాలి, పశ్చాత్తాపపడాలి. ప్రభు కరుణించాలని మనం పశ్చాత్తాపపడాలి.
మరి నశించిపోతున్న ఆత్మల పట్ల మనం కూడా భారాన్ని కలిగి, గత దినం చెప్పుకున్నాం కదా, పౌలు గారి కన్నీళ్లు దేని కొరకు, తిమోతి కన్నీళ్లు దేని కొరకు. కాబట్టి మనం కూడా నశించిపోతున్న వారి పట్ల భారము బాధ్యత కలిగి వారి కొరకు మొరపెట్టేవారుగా ఉండాలి. మరి వాళ్ళకి భయంకరమైనటువంటి తీర్పును మనం చూస్తున్నాం. వారి వీధుల్లో పసిపిల్లలు లేరు, యవ్వనులు లేరు. మరణం వారి కిటికీల గుండా ఎక్కింది, నగరంలో ప్రవేశించింది. చేల మీద పెంట పడవేసినట్లు, పంట కోయి వారి వెనక పిడికళ్ళు పడినట్లు ఎవ్వడూ సమకూర్చకుండా వారి శవములు పడతాయి, వాటిని కూర్చువాడు ఎవడు ఉండడు అంటున్నాడు. ఎంత భయంకరమైన శిక్ష చూడండి. వారు ఆ శిక్షను అనుభవించారు. అలాగే ఈ లోకంలో మానవులందరూ కూడా భయంకరమైనటువంటి శిక్షను అనుభవించాలి, ఎదుర్కోవాలి. సారీ అండి. కానీ ఆయన బిడ్డలమైనటువంటి మనకు ఈ శిక్ష అంతా కొట్టివేయబడింది. అందుకే ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు అని మనం చదువుతాం. అయితే శిక్ష అవసరమా కాదా? మనం ఆయన పరిశుద్ధతలో పాలు పొందడం కొరకు మనకు శిక్ష అవసరమే. మనము తన పరిశుద్ధతలో పాలు పొందాలని మన మేలు కొరకే ఆయన మనలను శిక్షించుచున్నాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలో 23వ వచనం నుంచి 26వ వచనం వరకు మనం చూస్తే, యెహోవా ఎలాగ సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలనగా, భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకున్నట్టును బట్టియే అతిశయింపవలెను. అట్టి వారిలో నేను ఆనందించువాడునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరి ఇక్కడ ఇశ్రాయేలు అతిశయం ఏంటి? జ్ఞానాన్ని బట్టి, శౌర్యాన్ని బట్టి, ఐశ్వర్యాన్ని బట్టి. వాటిలో మనం అతిశయించకూడదు. ప్రభువే వారి అతిశయమై ఉండాలి.
ప్రభువే వారి అతిశయమని. అతిశయించేవాడు దేవుని బట్టి ఏంది, ఎవరిని బట్టి అతిశయించాలంటే భూమి మీద కృప చూపేవాడు ఆయన, నీతి న్యాయాలు జరిగించేవాడు, జరిగిస్తూ ఉన్నవాడు. ఆయన గ్రహించి ఆయన పరిశీలనగా తెలుసుకున్నట్టును బట్టి అతిశయింపవలెను అంటున్నారు. కాబట్టి ఈనాడు క్రీస్తే మనకు జ్ఞానం, క్రీస్తే మన శౌర్యం, క్రీస్తే మన ఐశ్వర్యం. కాబట్టి ఆయన బట్టి మనం అతిశయించాలి. ఇంకా 25, 26 వచనాలు చూస్తే, అన్ని జనులందరూ సున్నతి పొందని వారు గనుక, ఇశ్రాయేలులందరూ హృదయ సంబంధమైన సున్నతి నొంది వారు కారు గనుక, రాబో దినములో సున్నతి పొందియు సున్నతి లేని వారి వలె ఉండు ఐగుప్తీయులను, యూదావారిని, ఎదోమీయులను, అమ్మోనీయులను, మోయాబీయులను గడ్డ ప్రక్కల కత్తిరించుకును అరణ్య నివాసులైన వారందరినీ నేను శిక్షించెదను. ఇదే యెహోవా వాక్కు. అన్ని జనులేమో సున్నతి పొందినవారు, ఇశ్రాయేలీలు శరీర సంబంధమైన సున్నతి ఉంది కానీ హృదయ సంబంధమైన సున్నతి లేదు. కనుక వారందరినీ నేను రాబో దినాల్లో శిక్షించబోతున్నాను అంటున్నాడు. కానీ మన సున్నతి హృదయ సంబంధమైనది. హృదయ సంబంధమైన సున్నతితో మనం క్రీస్తును కలిగి ఉన్నాం, క్రీస్తు బిడ్డలుగా జీవిస్తూ ఉన్నాం. కనుక మనం దేవుని ఉగ్రత నుంచి దాచబడ్డాం, తప్పించబడ్డాం. అందుకు మనం దేవుని స్తుతించాలి, ఆయన గొప్పతనాన్ని చాటించాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.